సాగర్ పిల్ తయారు చేస్తున్న విధానం చూసి VIP సీట్లో కూర్చొని ఉన్న ఒక మహిళ హఠాత్తుగా పైకి లేచి నుంచొని అతని వైపు విచిత్రంగా చూసింది. ఆమె పైకి లేవడంతో VIP ఏరియాలో కూర్చొని ఉన్న వాళ్ళందరి దృష్టి కూడా ఒకేసారి సాగర్పై పడింది. దాంతో అందరూ సాగర్ వైపు తల తిప్పి చూశారు. సాగర్ అత్యంత వేగంగా తన చేతులను కదిలిస్తూ కనిపించాడు. అతనికి ప్రస్తుతం 5 నిమిషాల కంటే తక్కువ సమయం మాత్రమే ఉంది. అతని చర్యలు చూస్తూ ఉన్న వాళ్ళందరికీ సాగర్ ఏం చేస్తున్నాడో అర్థం కాలేదు. కొంతమంది మాత్రం అతనేం చేస్తున్నాడో ఊహించడానికి ప్రయత్నిస్తూ, ఇతను తన ఇంటర్నల్ పవర్ను వేస్ట్ చేసుకోవడంతో పాటు అక్కడున్న ఇంగ్రీడియంట్స్ కూడా వృధా చేస్తున్నాడు అని విసుక్కున్నారు. మరికొంతమంది సాగర్ కదలికలను కన్నార్పకుండా చూస్తూ అతని టెక్నిక్స్ను చాలా ఇష్టపడుతున్నారు. అతను నిజంగా పిల్ తయారు చేసి అది హైగ్రేడ్ హై క్వాలిటీతో ఉంటే అతన్ని గెలవకుండా ఎవరూ ఆపలేరని అనుకున్నారు. స్టేజ్ పై ఉన్న సాగర్ మాత్రం తనను వింతగా చూస్తున్న ఎవర్నీ పట్టించుకునే పరిస్థితుల్లో లేడు. అతను జాడీలో వేసిన పదార్థాలన్నీ ఒకదానితో ఒకటి కలిపినప్పటికీ అవన్నీ వేర్వేరు లక్షణాలు కలిగి ఉన్నాయని అతనికి తెలుసు. అందుకే అతను టెంపరేచర్ను అత్యంత జాగ్రత్తగా కంట్రోల్ చేస్తూ ఉన్నాడు. సాగర్ అన్ని పదార్థాలను ఒకే దాంట్లో వేసి ఒక్కో పదార్థానికి తగ్గట్లుగా టెంపరేచర్ను కరెక్టుగా క్షణాలతో సహా మెయింటైన్ చేస్తున్నాడని గమనించింది VIP ఏరియాలో ఉన్న ఆ ముసుగు మహిళ. దాంతో ఆమె శరీరం ఒక్కసారిగా వణికిపోయింది. It's impossible అని అనుకోకుండా ఉండలేకపోయింది. కేవలం ఫ్లయింగ్ డ్రాగన్ లెవెల్లో ఉన్న వాళ్ళు మాత్రమే అలాంటి టెక్నిక్స్ చేయగలరని, అది అద్భుతమైన ఆల్కెమిస్ట్లకు మాత్రమే ఉండే మ్యాజిక్ స్కిల్ అని ఆమెకు బాగా తెలుసు. ఈ కుర్రాడు అంత టెంపరేచర్ని ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నాడు అని మధ్యప్రదేశ్ గ్రూప్ లీడర్ కూడా సాగర్ చర్యలను చూసి అయోమయంగా అనుకున్నాడు. అందరూ నిశితంగా సాగర్ చేస్తున్న ప్రొసీజర్ను గమనిస్తూ ఉన్నారు. కాంపిటీషన్ పూర్తవడానికి ఇంకా కేవలం 2 నిమిషాల సమయం మాత్రమే ఉంది. అప్పుడు సాగర్ తన జాడీలో నుండి సగం తయారైన పిల్ను హఠాత్తుగా తీసి దాన్ని గాల్లోకి ఎగిరేసి అది గాల్లో ఉండగానే ఆ పిల్కి నిప్పంటించాడు. సాగర్ చేసిన ఊహించని ఆ పని అందరినీ ఉర్రూతలూగించింది. ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. కానీ హాల్ మొత్తం పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండిపోయింది. అది సాగర్ చేస్తున్న వన్ మ్యాన్ షోలా ఉంది. VIP ఏరియాలో ఉన్న వాళ్ళంతా తమ ప్లేస్లో నుంచి లేచి నుంచొని సాగర్ తగలబెట్టిన పిల్ను చూస్తూ ఉన్నారు. అతను చేసిన పని వల్ల ఎవరికీ ఏ ప్రమాదం జరగలేదు. కానీ ఆ పిల్ పూర్తిగా కాలిపోయి నల్లగా మారిపోయింది. ఇంతలో హఠాత్తుగా ఆకాశంలో మబ్బులు ఉరిమాయి. ఆ పిల్ గాల్లోనే తిరుగుతూ ఉంది. ఆ క్షణంలో ఎవరూ ఊహించని అద్భుతం జరిగింది. ఆకాశం నుండి ఉరిమిన మబ్బుల్లో నుండి వచ్చిన కాంతి నేరుగా ఆ పిల్పై పడి నల్లగా కాలిన పొరను ఛేదించి వెంటనే అందులో నుండి రెడ్ కలర్లో ఉన్న అసలైన పిల్ బయటకు వచ్చింది. కనురెప్ప మూసి తెరిచేంత లోపల జరిగిన ఆ సంఘటన అక్కడి వాళ్ళందర్నీ దిగ్భ్రాంతికి గురిచేసింది. సరిగ్గా పోటీ గడువు ముగియడానికి 3 సెకండ్ల టైం ఉందనగా సాగర్ తన చేతిలో పిల్ పట్టుకుని హోస్ట్ వైపు చూపించి పూర్తయింది అని చెప్పి గ్రీన్ బటన్ నొక్కాడు. అప్పటి వరకు అందరూ ట్రాన్స్లో ఉన్నట్లు కదలకుండా ఉండిపోయారు. సాగర్ మాట విని ఒక్కసారిగా తేరుకున్న హోస్ట్ స్వస్తిక్ ఆశ్చర్యంతో, అసిస్టెంట్ గారు, మీరు ఈ పిల్ ఎలా రెడీ చేశారు? అసలు మీరు తయారు చేసిన పిల్ పేరేంటి అని ఆతృతగా అడిగాడు. ఈ పిల్ పేరు రీబర్త్ పిల్ నవ్వుతూ చెప్పాడు సాగర్. అది వినగానే VIP ఏరియాలో ఉన్న ఆ మహిళ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవిగా మారాయి. రీబర్త్ పిల్, అసలు ఇదెలా సాధ్యం? రాజస్థాన్ గ్రూప్ లీడర్ కళ్ళలో కూడా ఒక్కసారిగా సందేహం మెదిలింది. అప్పటి వరకు సాగర్ చర్యలను చూస్తూ నోట మాట రానట్లు ఉండిపోయిన హేమ కూడా ఒళ్లంతా వణికిపోయేంత ఉద్వేగానికి గురైంది. ఆమెకు తాను చూస్తుంది నిజమో కాదో అర్థం కాలేదు. మురారి సంతోషంగా సాగర్ వైపు చూస్తూ ఉన్నాడు. నిజానికి అతనికి సాగర్ తయారు చేసిన పిల్ ఏంటో తెలియకపోయినా VIP ఏరియాలో ఉన్న వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే ఖచ్చితంగా సాగర్ హైగ్రేడ్ పిల్ తయారు చేశాడని మాత్రం అర్థమైంది. అప్పుడు సాగర్ నవ్వుతూ, అవును, దీని పేరు రీబర్త్ పిల్, అంటే పునర్జన్మ పిల్. దీన్ని తీసుకోవడం వల్ల మనిషికి పునర్జన్మ వస్తుంది అని చెప్పాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరికీ స్పృహ తప్పినంత పనైంది. అదృష్టవశాత్తు నేను ఈ పిల్ని సక్సెస్ఫుల్గా తయారు చేయగలిగాను, సాగర్ గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ అన్నాడు. లేదు, దురదృష్టవశాత్తు నువ్వు ఫెయిల్ అయ్యావు. అప్పటి వరకు VIP ఏరియాలో కూర్చొని ఉన్న ముసుగు మహిళ ఒక్కసారిగా అరిచింది. దాంతో అందరూ ఒక్కసారిగా ఆమె వైపు చూశారు. అప్పుడు ఆమె సాగర్ వైపు సూటిగా చూస్తూ, రీబర్త్ పిల్ రంగు చిక్కనైన ఎరుపు రంగులో రక్తంలాగా ఉంటుంది. కానీ ఇది లేత ఎరుపు, అందుకే ఇది కంప్లీట్ ప్రొడక్ట్ కాదు. దీన్ని సగం పూర్తయిన ప్రొడక్టుగానే చూడాలి అని అంది. ఆ మాటకు సాగర్ ఏదో చెప్పబోయాడు. కాని ఆమె అతని మాటలు పట్టించుకోకుండా మధ్యలోనే మాట్లాడుతూ, నేనర్థం చేసుకోగలను, నీకు కేవలం అరగంట సమయం మాత్రమే ఉంది. అయినా నువ్వు ఈ సమయంలో చూపించిన స్కిల్స్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. గొప్ప గొప్ప ఆల్కెమిస్టులు కూడా చెయ్యలేని పని నువ్వు చేశావని నిజంగా ఒప్పుకొని తీరాలి. నీకు టైం ఉంటే నువ్వు ఇంకా పర్ఫెక్ట్గా పిల్ తయారు చేసేవాడివని నాకు తెలుసు. నీ ఫ్యూచర్ చాలా బ్రైట్గా కనిపిస్తుంది. కానీ ఈ పిల్ పూర్తిగా తయారవ్వలేదన్నది మాత్రం నిజం అని క్లియర్గా చెప్పింది. ఆమె మాటలు విన్న సాగర్కు నిరాశగా అనిపించింది. దాంతో అతను తన చేతిలో ఉన్న పిల్ వైపు, ముసుగులో ఉన్న ఆ మహిళ వైపు మార్చి మార్చి చూశాడు. తాను చదివిన ఇన్ అండ్ అవుట్ బుక్లో ఉన్న దాని ప్రకారమే తాను ఆ పిల్ తయారు చేశాడు. కాబట్టి అందులో ఎలాంటి తప్పు జరగలేదని అతని మనసు చెప్తుంది. ఆ మహిళ మాటలు విని పక్కనే ఉన్న హేమ ముఖం కూడా పూర్తిగా మారిపోయింది. సాగర్ తయారు చేసిన పిల్కి ఫస్ట్ ప్లేస్ రావడం ఖాయమని ఆమె సంతోషంగా ఉంది. కానీ ఇంతలో హఠాత్తుగా ఈ డ్రామా ఎక్కడ్నుంచి మొదలైంది అనుకుంటూ ఆ మహిళ వైపు చిరాగ్గా చూసింది.
సాగర్ తన పూర్తి ఇంటర్నల్ పవర్ను ఉపయోగించి సరికొత్త ఒక పిల్ను ఆవిష్కరించాననే ఆనందంలో ఉన్నాడు. కానీ ఆ ముసుగు మహిళ అతని సంతోషాన్ని ఒక క్షణం కూడా నిలవనీయలేదు. ఇంతలో ఒక్కసారిగా హాల్లో ఎవరో పెద్దగా నవ్వుతూ, ఇదంతా నిజమేమోనని అనుకున్నాను, చివరికి ఏదో పెద్ద జోక్లా తయారైంది అని అన్నారు. దాంతో హాల్ మొత్తం ఒక్కసారిగా నవ్వులు ప్రతిధ్వనించాయి. నిజంగా ఈ వేస్ట్ ఫెలో చాలా పవర్ఫుల్ ఏమోనని నేను కూడా ఒక క్షణం భ్రమపడిపోయాను. ఇదంతా ఒక మ్యాజిక్ షో అని ఇప్పుడే అర్థమైంది అంటూ పొట్ట పట్టుకుని గట్టిగా నవ్వాడు రాజీవ్. నిజమే, ఆల్కమీ కాంపిటీషన్ కోసం వస్తే ఇక్కడ ఒక మ్యాజిక్ షో జరుగుతుంది ఎగతాళిగా అంటూ శునకేశ్వర్ కూడా వంతపాడాడు. అసలు ఈ హేమ మేడం వాడిని స్టేజ్ పైకి ఎందుకు తీసుకెళ్లిందో అర్థం కావడం లేదు. ఇంకెవరూ దొరకనట్టు వాణ్ణి అసిస్టెంట్గా ఎందుకు పెట్టుకున్నారు? ఇది మన అకాడమీకే సిగ్గుచేటు అని ఎవరో ఒక స్టూడెంట్ కోపంగా అన్నాడు. ఆడియన్స్లో ఉన్న అందరూ సాగర్ని ఒక జోకర్లా ఫీలవుతూ నానా మాటలు అంటున్నారు. అప్పుడు ఆ ముసుగు మహిళ సాగర్ దగ్గరకు వచ్చి అతన్ని సూటిగా చూస్తూ, నీ పేరు సాగరా అని అడిగింది. ఆ మాటకు సాగర్ ఆశ్చర్యంగా చూసి, అవును, ఇంతకీ మీరెవరు అని అడిగాడు. ఆ క్షణం ఆమె చూపును పరిశీలించిన సాగర్ మనసులో హఠాత్తుగా ఏదో అనుమానం వచ్చింది. తాను తయారు చేసిన పిల్లో ఎలాంటి తప్పు లేదని అతనికి బాగా తెలుసు. ఇన్ అండ్ అవుట్ బుక్లో రాసిన ప్రతి ఒక్క పాయింట్ను ఫాలో అవుతూ అతను తయారు చేశాడు కాబట్టి అది ఫెయిల్ అయ్యే అవకాశమే లేదు. కానీ ఆమె ఇంత సడన్గా వచ్చి అడ్డుకుంటుందంటే ఖచ్చితంగా ఈమె శత్రువర్గానికి చెందిన మహిళ అయ్యే అవకాశం ఉంటుందని అనుకున్నాడు. ఆల్కమీ పోటీలో చాలా రకాల గ్రూప్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి కాబట్టి ఆ గ్రూప్లో ఎవరో ఒకరికి ఆమె సపోర్ట్ చేస్తుందని అనుకున్నాడు సాగర్. అప్పుడు ఆమె చిన్నగా నవ్వి, నా పేరు రాధిక, నేను ఇండియన్ ఆల్కమిస్ట్ ఆర్గనైజేషన్కి చైర్మన్ని. నీ టాలెంట్ అద్భుతంగా ఉందని నేను గమనించాను. నేను నీకు మాస్టర్గా ఉండి నీకు మరిన్ని మెలకువలు నేర్పుతాను. అది నీకిష్టమేనా? నువ్వు నా దగ్గర శిష్యరికం చేస్తావా అని అడిగింది. ఆమె నోటి నుండి ఆ మాటలు వినగానే ఆ హాల్ మొత్తం ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఆమె ఆల్కమిస్ట్ ఆర్గనైజేషన్కి చైర్మన్ అని ఎవరూ ఊహించలేదు. దాంతో ఈసారి అక్కడున్న ప్రేక్షకులతో పాటు కాంపిటేటర్స్ కూడా సాగర్ వైపు అసూయగా చూశారు. సాగర్ కాంపిటీషన్లో గెలుస్తాడో లేదో తెలీదు. ఒకవేళ కాంపిటీషన్లో గెలిస్తే మొదటి ప్రైజ్గా డాన్ హాల్లోకి ప్రవేశం అని చెప్పారు. నిజానికి డాన్ హాల్ అంటే ఇండియన్ ఆల్కమిస్ట్ ఆర్గనైజేషనే. అలాంటప్పుడు సాగర్ గెలవకుండానే ఆమె ఆ ఆఫర్ ఇవ్వడంతో అతను నిజంగా అదృష్టవంతుడని అందరూ అనుకున్నారు. సాగర్ స్థానంలో తాము ఉంటే బాగుండేదని కూడా కాంపిటీటర్స్ అందరూ తమలో తామే ఫీలయ్యారు. కానీ అందరి ఊహలను తలకిందులు చేస్తూ సాగర్ రియాక్షన్ రివర్స్లో వచ్చింది. తల అడ్డంగా ఊపుతూ, సారీ, నాకు ఇంట్రెస్ట్ లేదు అని గట్టిగా చెప్పాడు. అతని మాటలకు రాధికకు కోపం రాలేదు. పైగా నవ్వుతూ సాగర్ వైపు చూసి ఎందుకు ఇంట్రెస్ట్ లేదు అని అడిగింది. అతన్ని చూస్తుంటే ఆమెలో ఉత్సాహం మరింత బలపడింది. ఎందుకంటే నా పిల్ కరెక్ట్గానే తయారైంది, నేను నమ్ముతున్నాను. కనీసం నా పిల్ క్వాలిఫై అయిందో లేదో కూడా చూడకుండానే మీరు రిజెక్ట్ చేశారు. కాబట్టి నాకు మాస్టర్గా ఉండటానికి మీకు అర్హత లేదు అని సీరియస్గా చెప్పాడు సాగర్. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయ్యారు. ఆల్కెమిస్ట్ ఆర్గనైజేషన్ చైర్మన్తో అలాంటి మాటలు మాట్లాడే సాహసం ఇంతవరకు ఎవరూ చేసి ఉండరని వాళ్లకు తెలుసు. ఆమె ఇచ్చిన ఆఫర్ని రిజెక్ట్ చేసే ధైర్యం కూడా ఎవరూ చేయలేరు. అతని మాటలు విని రాధిక నవ్వుతూ, నీ ఆల్కెమీ స్కిల్స్ మీద నీకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉన్నట్లుంది అని అంది. సాగర్ ఆ ప్రశ్నకు ఏం సమాధానం చెప్పకుండా ఆమె కళ్ళలోకి సూటిగా చూశాడు. సరిగ్గా అదే సమయంలో బలమైన గాలి వీచి ఆమె ముఖానికి కట్టుకున్న స్కార్ఫ్ కొంచెం పక్కకి తొలగింది. ఆ సమయంలో రాధిక ముఖాన్ని చూసిన సాగర్ ఒక క్షణం ఆశ్చర్యపోయాడు. ఆమె ముఖంలో ఏదో తెలియని ఎనర్జీ కనిపించింది. ఆమె పెదాలపై కూడా ఒక చిరునవ్వు ఉంది. దాన్ని చూస్తుంటే అతని మనసులో ఏదో అనుమానం మొదలైంది. ఇంతలో హఠాత్తుగా VIP ఏరియా నుండి ఒక కత్తి సాగర్ వైపుకు దూసుకువచ్చింది. సాగర్ ఏమరపాటుగా ఉండటంతో దాన్ని గమనించలేదు. కాని రాధిక అలర్ట్ అవుతూ వెంటనే ఆ కత్తి చివర పట్టుకుని దాన్ని సాగర్కు తగలకుండా ఆపింది. ఆ క్షణం సాగర్కి ఆ కత్తికి మధ్య వెంట్రుకవాసి దూరం మాత్రమే మిగిలి ఉంది. అది చూసి ఆ హాల్లో ఉన్నవాళ్లంతా షాక్ అయ్యారు. రాధిక ఆ కత్తిని రెండు వేళ్లతో పట్టుకుని ఆపిన తీరు అక్కడ ఉన్నవాళ్లందర్నీ విస్మయానికి గురిచేసింది. అప్పుడు VIP ఏరియా నుంచి మాలిని వెంటనే స్టేజ్ పైకి వచ్చి, రాధిక గారు, దయచేసి మీరడ్డు తప్పుకోండి. ఈరోజు ఈ కృతజ్ఞత లేని వ్యక్తిని చంపిన తర్వాతే నేనిక్కడ్నుంచి వెళ్తాను అని సాగర్ వైపు చూసి పళ్ళు కొరుకుతూ అంది. మాలిని కోపం చాలా ప్రమాదకరమైంది. ఆమె ఒక మనిషిని ద్వేషించడం మొదలుపెట్టిందంటే ఎప్పటికీ అతని గురించి మంచిగా ఆలోచించలేదు. అలాంటి మనస్తత్వం ఉన్న ఆమెకు శరత్చంద్ర చెప్పిన మాటలు విన్న తర్వాత సాగర్ అంటే అసహ్యం కలిగింది. అతన్ని చూడగానే చంపేయాలన్నట్లు ఆమె రక్తం ఉరకలు వేసింది. కాంపిటీషన్ జరుగుతున్నంతసేపు ఆమెకు ఆ అవకాశం రాలేదు. ప్రస్తుతం కాంపిటీషన్ పూర్తయ్యే దశలో ఉంది కాబట్టి ఆ అవకాశం పోతే మళ్లీ మరో అవకాశం అంత ఈజీగా దొరకదని అనుకున్న ఆమె సాగర్ కథను అక్కడికక్కడే పూర్తి చేయాలనుకుంది. ఆమె మాటలు విని రాధిక వెంటనే, లీడర్ మాలిని, మీరు తప్పు చేస్తున్నారని అనిపించడం లేదా మీకు? మేము ఇంకా ఈ కాంపిటీషన్ ఫైనల్ రిజల్ట్ను ప్రకటించలేదు. ఈలోగా మీరు ఈ పనిని చేస్తే మా ఇండియన్ ఆల్కెమిస్ట్ ఆర్గనైజేషన్ని అవమానించే ప్రయత్నం చేసినట్లేనని మీరు అనుకోలేదా అని అడిగింది. రాధిక కళ్ళలో ఘాటైన కోపం కనిపించింది. ఆమె ముఖం ఆవేశంతో ఎర్రబడింది. అది గమనించిన మాలిని వెంటనే, మీరు చెప్పింది నిజమే రాధిక గారు. కానీ మీకు ఈ సాగర్ గురించి పూర్తిగా తెలియకపోవచ్చు. కానీ నాకతని గురించి బాగా తెలుసు. అతను అగ్నిహోత్రి ఫ్యామిలీకి చెందిన వారసుడు. కొన్నేళ్ల క్రితం తన ఫ్యామిలీని అప్పులపాలు చేసి ఆ కుటుంబాన్ని తీరని నష్టాల్లోకి నెట్టేశాడు. ఆ విషయం తెలిసి ఆ ఇంట్లో వాళ్ళు అతన్ని ఇంటి నుండి వెళ్ళగొడితే బయటకు వచ్చి మరో అమాయకురాల్ని పెళ్లి చేసుకుని ఆ ఇంటికి ఇల్లరికపు అల్లుడుగా మారాడు. అంతేకాకుండా కొద్ది నెలల క్రితం తన సొంత కజిన్ పెళ్లి జరుగుతుంటే వెళ్లి అక్కడ గొడవలు సృష్టించాడు. అలాగే కొంతమంది బయట వ్యక్తుల సహాయంతో తన సొంత ఫ్యామిలీ వాళ్లపైనే దాడి చేసి వాళ్ళని బెదిరించాడు. అది మాత్రమే కాకుండా ఇతని ఎత్తుల కారణంగా అగ్నిహోత్రి ఫ్యామిలీ బిజినెస్లో భారీ నష్టాలు చవిచూసింది. ముఖ్యంగా కొన్ని నెలల క్రితం తన స్నేహితులతో పాటు అగ్నిహోత్రి విల్లాకు వెళ్లి అక్కడ తన తాత బాబాయితో పాటు ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్లపై కూడా దాడి చేశాడు. ఆ సమయంలో అగ్నిహోత్రి ఫ్యామిలీలో చాలా మంది వ్యక్తులు గాయపడ్డారు. వాళ్ళందరూ కొన్ని రోజుల పాటు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది అని సాగర్ కథను క్లుప్తంగా అందరికీ వినిపించేలా పెద్దగా చెప్పింది. ఆ మాటలు వినగానే హాల్ మొత్తం ఒక్కసారిగా గుసగుసలు మొదలయ్యాయి. సాగర్ బ్యాక్గ్రౌండ్ అలా ఉంటుందని ఎవరూ ఊహించలేదు. అతను సొంత ఇంట్లో మనుషులను కూడా గౌరవించకుండా వాళ్ళందరితో రిలేషన్ చెడగొట్టుకున్నాడు. పైగా ఆ ఇంటి పెద్దలను అగౌరవపరుస్తూ వాళ్లపై దాడికి దిగాడని తెలిసి అందరికీ షాకింగ్గా అనిపించింది. చేయని తప్పుకి అందరి ముందు దోషిగా నిలబడ్డ సాగర్ తన నిర్దోషిత్వాన్ని ఎలా నిరూపించుకోబోతున్నాడు? కాంపిటీషన్లో అసలైన విజేతగా ఎవరు నిలవబోతున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.